2012లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉండవలసినటువంటి మాకు అవకాశం ఉన్నప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పైన ఉండే ప్రేమతోటి మా 5 ఏళ్ల పదవీ కాలాన్ని వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి రావడం జరిగింది. ఆ తర్వాత పలుసార్లు టికెట్ వద్దన్నా కూడా మీకు మంత్రి పదవి ఇస్తాను ప్రభుత్వం వచ్చినప్పుడు అని చెప్పి 2014లో 2019లో కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ మంత్రి పదవి ఇవ్వలేదు. అయినా కూడా ఆ కుటుంబం పైన ఉన్నటువంటి గౌరవంతో ఏ రోజు ఏమీ మేము అడగలేదు. ఈరోజు సర్వే పేర్లతోటి మీకు మేము ఎవరు ఏ ఒక్క ఎమ్మెల్యే కన్నా ఎక్కువ కష్టపడి రాత్రనక పగలనక గడప గడపకు తిరిగిన తర్వాత కూడా ఆయన ఏమి చెప్పితే అది చేసినాం. ఏ రోజు ఆయన మాట మీరలేదు. మంచి జరుగున్నా ముఖ్యమంత్రి గారి నుంచే, చెడు జరిగినా ముఖ్యమంత్రి గారి నుంచే. మేము మంచి చేసే అవకాశము మాకు లేదు, చెడు చేసే అవకాశం కూడా మాకు లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని పిలిచి మీకు సర్వే రిపోర్ట్ బాగలేదని, మీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడము చాలా నాకు బాధాకరంగా ఉంది. అయినా కూడా దీన్ని దిగమింగుకొని ఈరోజు పోతున్నాము. నా సొంత ఊరు కళ్యాణదుర్గం, ఇప్పటి నుంచి ఇక్కడ పోతున్నాము. పార్టీ టికెట్ లేదన్నప్పటికీ కూడా రాయదుర్గం నుంచి కూడా మేము పోటీ చేస్తున్నాము. కళ్యాణదుర్గం నుంచి కూడా నేను పోటీ చేస్తా ఉన్నా. కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా కానీ లేదా ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున కానీ తప్పకుండా కూడా నేను పోటీ చేసి నేను గెలుస్తానికి తప్పకుండా గెలుస్తాను. ఎందుకంటే ప్రజల్లో అంత అభిమానం మా పైన ఉంది. కానీ ఏం సర్వేలు ఉన్నాయో ఈ దరిద్రం సర్వేలు మాకైతే తెలీదు. అదేవిధంగా రాయదుర్గంలో కూడా మా భార్య తప్పకుండా పోటీ చేస్తుంది. రాయదుర్గం నుంచి కూడా, కళ్యాణదుర్గం నుంచి కూడా మా కుటుంబం నుంచి ఎక్కడి నుంచి అవకాశం వస్తే అక్కడి నుంచి పోటీ చేస్తాము, లేదా ఇండిపెండెంట్గా కానీ పోటీ చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
సార్, సీఎం గారిని కలిసి మీరు మీ అభ్యంతరాలు చెప్పారా సార్? పోటీ చేస్తామని, బరిలో ఉంటానని కానీ?
కనీసం ఈరోజు పొద్దున్న నుంచి 10 గంటల నుంచి ఇంతసేపు కూడా ఉన్నాను. కానీ వాళ్ళు ముందుగానే తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మాకు చెప్పుకోవడానికి ఎలాంటి అవకాశం కూడా ఇవ్వలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నీకు టికెట్ ఇవ్వట్లేదని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది. ఎంత అడిగినా కూడా మాకు చెప్పుకోవడానికి అవకాశం కూడా ఇవ్వలేదు.
సార్, ఇండిపెండెంట్ గా బరిలో ఉన్నారా, పార్టీ మారుతున్నారా సార్?
జనసేన, టీడీపీ మీకు ఏమైనా టచ్లో టీడీపీ జనసేనలోకి ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా?
సార్, ఇండిపెండెంట్ గా బరిలో ఉన్నారు, పార్టీ మారుతున్నారా?
ఏ అవకాశం వచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటాము. ఏ అవకాశం లేకపోయినా ఇండిపెండెంట్గా కానీ కూడా తప్పకుండా పోటీలో అయితే కళ్యాణదుర్గం, రాయదుర్గం రెండు చోట్ల కూడా ఉండి తీరుతాం.
సీఎం గారు కలిసారా? మీరు మాట్లాడారా?
కలవలేదు.
అపాయింట్మెంట్ ఇవ్వలేదండి.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి చెప్పారు, ఈ విషయాన్ని విని వచ్చేసాను. సీఎం గారిని కలుస్తామని చెప్పినాము, ఆయన బిజీ అని చెప్పినారు. ఇంకా ఉదయం 10:30 నుంచి ఇంతసేపు ఉన్నాము. ఇంకా ఇంతకన్నా పెద్ద అవమానం మాకు అవసరం లేదు. కాబట్టి మాకు నమ్మించి తీసుకొని వచ్చి నమ్మినందుకు మా గొంతు కోయడం ఒకటే మిగిలింది. మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి ఇక్కడికి. కాబట్టి ఇప్పటికైనా కూడా మేము సొంత నిర్ణయాలు తీసుకొని స్వతంత్రంగా బ్రతకాలనుకున్నాం. కానీ కాబట్టి తప్పకుండా నేను, నా కొడుకు లేదా నా భార్య ఒక దగ్గర పోటీ చేస్తారు. నేను కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా తప్పకుండా పోటీ చేస్తాను. ఎక్కడి నుంచి అయినా కూడా సరైన అవకాశం వస్తే కూడా దాన్ని కూడా అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay sir, ఒక్క నిమిషం
Thank you. ఏ అవకాశం వచ్చినా కూడా ఇప్పటికీ ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి మా సర్వస్వం, వైఎస్ఆర్ కుటుంబమే మా సర్వస్వం అనుకుని ఏ ఒక్కరితో కూడా మాట్లాడలేదు. రామచంద్రారెడ్డి అలాంటి వీక్ పర్సన్ కాదు. ఎవరు ఎన్నిసార్లు ఏదైనా వ్యతిరేకంగా చెప్పినా కూడా గట్టిగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని మా దేవుడితో సమానంగా లెక్కేసుకుని వైఎస్ఆర్ ఫోటోని మా ఇంట్లో దేవుడి ఇంట్లో పెట్టుకున్నటువంటి మేము ఇలా గొంతు కోస్తారని ఏ రోజు ఊహించుకోలేదు. మా ఇంటి నిండా కూడా లైట్లు లైట్లు వేసిన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలోనే ఉన్నాయి. ఎక్కడ చూసినా మా ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలే కనబడుతున్నాయి, రాజశేఖర రెడ్డి గారి ఫోటోలే కనబడుతున్నాయి. అలాంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు తనయుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్మినందుకు మమ్మల్ని గొంతు కోస్తారని ఏ రోజు ఊహించుకోలేదు. Thank you sir.
Sir sir
Sir రమానండి
ఇటు తిరుగు. ఒక్క నిమిషం సార్, సార్ ఇట్లా ఫన్నీ ఒకసారి సార్ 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 ఎందుకనే ఒక్క నిమిషం సార్, ఏం జరిగింది సార్?
బాబు, ఇంకేమీ చెప్పదలుచుకోలేదు.
ఎందుకు మీరు ఇంత ఆవేదన చెందుతున్నారు సార్? ఒక్క నిమిషం ఆగండి అన్న, 1-1 నేను తీసుకుంటాను, ఆగండి, మాట్లాడారు కదా, ఆగండి, ఎందుకు పెడుతున్నారు
ఇంతకన్నా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఇంతకన్నా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. చెప్పాల్సిందంతా చెప్పినాను, ఇంతకన్నా ఎక్కువ చెప్పడానికి ఏమీ లేదు.
సార్? అంటే కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం నుంచి మీరు బరిలో ఉండబోతారు, మీ ఫ్యామిలీ మెంబర్స్
రెండు చోట్ల తప్పకుండా బరిలో ఉంటాము.
అదే వెనక్కి పెట్టు.
రెండు చోట్ల తప్పకుండా బరిలో ఉంటాము.
అంటే ఏమైనా పార్టీ టచ్లోకి వచ్చారా మీరు? టీడీపీ జనసేన ఏమైనా టచ్లోకి వచ్చారా?
ఇప్పటి వరకు నన్ను టచ్ చేయడానికి ఎవరు ధైర్యం చేయలేదు. రామచంద్రారెడ్డి అంటే కరడు కట్టిన వైఎస్ఆర్ అభిమాని కాబట్టి ఏ ఒక్కరు కూడా మమ్మల్ని పలకరించడానికి కూడా ధైర్యం చేయలేకపోయారనమాట. అలాంటి కరడు కట్టిన జగన్ వాది నేను, రాజశేఖర రెడ్డి వాది కాబట్టి ఎవరు కూడా అలా ప్రయత్నం కూడా చేయలేదు.
ఎందుకు సార్ మీలాంటి వాళ్ళు ఎందుకు
షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు సార్.
మీరేమైనా జాయిన్ అవుతారు కదా?
సార్, షర్మిల గారి పార్టీలో చేరతారు మీరు? డౌట్ సార్, అంతే అంతే. షర్మిల గారి పార్టీలో మీరు ఏమైనా చేరతారు ఒకవేళ ఆహ్వానిస్తే? సార్, ఆవిడ కూడా వైఎస్ఆర్ పెట్టా కదా సార్, మీరు వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉన్నానంటున్నారు కదా.
చెప్తాను, మళ్ళీ నిర్ణయం తీసుకుంటాను.